దీనికి దీనికి ఏమైనా సింక్ అవుతుందా ఒకసారి గమనించండి. ప్రవీణ్ పగడాల ఇక్కడ వీడియోలో చూపించారు. ప్రవీణ్ పగడాల గారు బండి చుట్టూ కొంతమంది ఉన్నారు. ఆ బండి చుట్టూ ఏదో చేస్తున్నారు.
బండి చుట్టూ ఏదో చేస్తాం, పాపం వాళ్ళు ఏదో ఆయన లేవదీసి ఆ బండిని తీసుకెళ్ళి పక్కన పెడదాం, హెల్ప్ చేద్దామని అయితే వాళ్ళ మీద దోషేస్తున్నారు. ఇప్పుడు సరే నేనేదో ఫేస్బుక్లో పోస్ట్ పెడితే నా మీద దోషేద్దామని చూశారు కదా, ఇప్పుడు అక్కడ బండి లేపి సహాయం చేద్దాం వాళ్ళ మీద దోషేస్తున్నారు.
వారి ఎవరో కూడా సీసీ ఫుటేజ్లో అన్ని ఫోటోలు కనపడుతున్నాయి. మరి వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని ఎంక్వైరీ చేయాలని చెప్పి
అసలు ఈ నా కొడుకులు అందరినీ పట్టుకోవాలని ఎందుకు నేను చెప్తా మళ్ళీ, ఈ నా కొడుకులు అందరినీ పట్టుకుని లోపలేస్తే ఇందులో ఎంత పెద్ద కుట్ర ఉందో బయటకు వచ్చింది, అది తర్వాత చెప్తాను నేను.
పోలీసుల్ని నేను అడుగుచున్నాను.
చూడండి, ఎవరు వీళ్ళు?
అందులో ఒక ట్రాఫిక్ పోలీస్ కూడా కనపడుతున్నాడు ఎదురు, ఎవరు వీళ్ళు, ఎవరు ఈ బీహార్ నుంచి వచ్చిన ముఠా అన్నట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. వాళ్ళది హెల్ప్ చేయడానికి వస్తే
praveen pagadala గారిని విజయవాడలోనే చంపేశారు.
ఈరండి ఏనండి ఇది చూడండి, ప్రవీణ్ పగడాల కొత్త కథ. ఇప్పుడు ఇప్పుడు దాకా కొంత ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చినప్పుడు ఏం చేశారంటే దానికి తగినట్లుగా ఇంకో కథ అల్లారు, ఎడిషనల్గా ఇంకొంత సమాచారం బయటకు వస్తుంది, ఇంకొన్ని వాస్తవాలు తెలిసే కొద్దీ వీళ్ళు కొత్త కొత్త కథలు అల్లుతూ పోతున్నారు. ఇప్పుడు వీళ్ళు అల్లుతున్న కొత్త కథ ఏంటంటే విజయవాడలోనే చంపే, అద్భుతంగా ఉంటుంది చూడండి ఈ కథ. అసలు మీకు ఎవరికి కూడా ఏ క్రైమ్ రైటర్కి కూడా ఈ థాట్స్ రావు.
చంపేసిన తర్వాత అతని యొక్క బట్టల్ని, అతని యొక్క స్పెట్స్, అతని యొక్క హెల్మెటు, అతని యొక్క మాస్క్, నిజంగా యాక్సిడెంట్ అయినప్పుడు
యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ అనమాట, అర్థం చేసుకోవాలి.
మాస్క్, స్పెట్స్ తీసి పక్కన పెట్టినట్టు మనకి క్లియర్గా కనపడుతుంది ఫోటోలో.
ఆహా ఓకే,
అన్నీ కూడా వీళ్ళు ధరించుకుని ఈ praveen pagadala గారిని మరి కారులో పెట్టి తీసుకువెళ్ళారు, దేంట్లో పెట్టి తీసుకెళ్లారో తెలియదు.
ఎందుకు అది కూడా క్లారిటీ ఇవ్వకపోయా? ఇప్పుడు ఇన్ని చెప్పినోడు అది తెలియదా నీకు? కారులో తీసుకొచ్చారో మోసుకుంటూ వచ్చారో, ఏ అదొక్కటి ఎందుకు మిస్ అయిందిరా? అసలు మొత్తం ఈడే దగ్గరుండి డైరెక్షన్ చేసినట్టుగా చెప్తున్నాడు. అవి మొత్తం వీళ్ళు తగిలించుకున్నారు, ఈయన్ని కారులో వేసుకొచ్చారు, కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం మొత్తం వీళ్ళలాగానే ఉంది అసలు.
ఈ సిగ్నల్ని ఆల్రెడీ లైట్ బదలు కొట్టేశారు, వాళ్ళే కావాలని బదలు కొట్టారు.
వీడు పక్క నుండే చేయించాడు అంతా, వీడు చెప్తుంటే అదే అర్థమవుతుంది నాకు.
సిగ్నల్ లైట్ కూడా సిగ్నల్ లైట్ వేసుకుని ఇక్కడ ఏంటంటే ఒక్కో టోల్ గేట్ దగ్గర ఒక్కోలాగా మనుషులు కనపడుతున్నారు. ఒక టోల్ గేట్ దగ్గర ఒక సన్నటమైన మనిషి కనపడుతున్నారు.
సరే ఇక్కడ తర్వాత వద్దాం. ఇప్పుడు వీడు చెప్తున్న కథ ప్రకారం ఏంటంటే ప్రవీణ్ పగడాలని విజయవాడలోనే చంపేసేసి ఆయన బట్టలన్నీ కూడా వేరే వ్యక్తులు వేసుకుని వాళ్ళు బైక్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత ఆయన శవాన్ని అక్కడ తీసుకొచ్చి ఆ యాక్సిడెంట్ అయినట్లుగా అక్కడ చూపించి అక్కడ పడేసేసారు. ఇది కథ వీడు చెప్తుంది. ఇందులో ఎంత ఎరుపు డొల్లతనం ఉందో, ఎరుపు రెడ్. అసలు ఈ మధ్య అందరూ నాకు రెడ్లే కనపడుతున్నారు. ఈ నా కొడుకులు ఎందుకు ఎట్ట తయారో నాకు అర్థం కావట్లా. ఒకసారి నేను ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. విజయవాడలోనే చంపేస్తే ఏమండి, విజయవాడలో చంపేసి ఇంకొక వ్యక్తికి వేశారు. మరి ప్రవీణ్ పగడాల బైక్ ఏదైతే ఉందో మొన్న పోలీసులు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో తొమ్మిది పదిహేనుకి పొట్టిపాడు దగ్గర క్రాస్ అయ్యింది చూపించారు కదా ఫుటేజ్.
నైటు తొమ్మిది పదిహేనుకి పొట్టిపాడు దగ్గర క్రాస్ అయిందని చెప్పారు. అంటే అప్పటికే ప్రవీణ్ పగడాలను చంపేశారు వీడు చెప్తున్న లెక్క ప్రకారం. ఆ క్రాస్ అయిన వ్యక్తి వేరే ఎవరో, అంటే సుమారు దానికి ముందే ఒక గంట గంటన్నరకు ముందే ఆయన చంపేసి ఉండాలి. అసలు అంతకు ముందు అప్పుడు దాకా ఏం చేశాడు, ఆ పార్కులో పడుకుని ఉన్నాడు, వాళ్ళందరూ సాక్ష్యం చెప్తున్నారు. సరే అది కూడా పక్కన పెట్టేయండి. ఇదిగో ప్రవీణ్ సిస్టర్ మాట్లాడారు, ఒకసారి ఆవిడ మాట్లాడానండి.
మీతో చివరిసారి ఎప్పుడు మాట్లాడారు? లేకపోతే భార్య జెస్సీతో చివరిసారి ఏం మాట్లాడారు?
లాస్ట్ టైం అంటే ఆ రోజు ముందు రోజే మేము మాట్లాడాము. ముందు రోజు ప్రయత్నించాము. ఆయన మధ్యాహ్నం వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ నా వెళ్ళినప్పుడు సాయంకాలంగా ఫోన్ చేస్తాను వాళ్ళ వైఫ్. అప్పుడు ఫోన్ కనెక్ట్ అవ్వలేదు చాలాసేపు.
ఫోన్ ఎందుకు కనెక్ట్ అవ్వలేదు, లేదా కనెక్ట్ అయ్యింది రింగ్ అయింది కానీ లిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే ఆయన ఫోన్ ఎత్తి మాట్లాడే స్థితిలో లేడు, పడుకుని నిద్రపోతున్నాడు. ఆ టైంలో బహుశా వీళ్ళు ఫోన్ చేసి ఉంటారు. ఆ తర్వాత చూడండి,
నైన్ ఫిఫ్టీన్కి విజయవాడలో ఉన్నాను ఒక్క మాట చెప్పి పెట్టేశారు.
తొమ్మిది పదిహేనుకి పాస్టర్ ప్రవీణ్ వైఫ్తో మాట్లాడాడు, నేను విజయవాడలో ఉన్నాను. ఇప్పుడు పోలీసులు చెప్పిన ప్రకారం పొట్టిపాడు క్రాస్ అవుతున్నాడు, విజయవాడ సరౌండింగ్స్ కదా, వాళ్ళకి పొట్టిపాడు అంటే అర్థం కాదు కాబట్టి విజయవాడలో ఉన్నాను అని ఒక మాట చెప్పి పెట్టేశాడు. అంటే తొమ్మిది పదిహేనుకి మాట్లాడింది ప్రవీణే. తొమ్మిది పదిహేనుకి బండి క్రాస్ చేసింది ఎవరు మరి? అప్పటికే ప్రవీణ్ చచ్చిపోయి ఉంటే ఆ బట్టలు ఇంకెవడో వేసుకుని వెళ్తుంటే ప్రవీణ్ ఫోన్ ఎట్లా మాట్లాడాడు రా హౌలే? తొమ్మిది బావుకి ఆయన వైఫ్తో మాట్లాడాడు రా. అసలు ఈ వివరాలు ఈ ఆధారాలు లేకపోతే ఒక్కొక్కడు ఏ రేంజ్లో కథలు అల్లుకుంటూ పోయేవాళ్ళు. ఇదైపోయిన తర్వాత నైట్ పదకొండున్నరకి రాజమండ్రిలో ఉన్న రామ్మోహన్కి ప్రవీణ్ ఫోన్ చేశాడు. ఆయన లిఫ్ట్ చేయలేదు. పొద్దున్నే పోలీసులు స్పాట్కి వచ్చిన తర్వాత లాస్ట్ కాల్ ఎవరిది ఉందో చూసి ఆ రామ్మోహన్కి వీళ్ళు ఫోన్ చేశారు, పోలీసులు ఫోన్ చేశారు. అప్పుడు వచ్చారు వాళ్ళు. మరి రామ్మోహన్కి పదకొండున్నరకి ఫోన్ చేసింది ఎవర్రా హౌలే? విజయవాడలోని ప్రవీణ్ చచ్చిపోతే. అసలు మీరు అందరూ ఈ భూమి మీద తగలడ్డారా? ఎక్కడి నుంచి తగలడ్డారా మీరంతాను? ఒరే నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను రా, మీరు లేని లోకంలోకి నన్ను తీసుకుపోమని. నా వల్ల కాదురా బాబు, మీ మిమ్మల్ని చూస్తుంటే నాకు నిజంగా ఈ మానవ జాతి ఏమైపోద్దని భయం వేస్తుంది నాకు ఇప్పుడు. మళ్ళీ దీంట్లో ఇంకొక ఎరుపు ఉందనకి ఈడి సరే ఈడి కథ మొత్తం వినండి ఒకసారి, బాగుంటుంది.
ఇక్కడ ఏంటంటే ఒక్కో టోల్ గేట్ దగ్గర ఒక్కోలాగా మనుషులు కనపడుతున్నారు. ఒక టోల్ గేట్ దగ్గర
ఈడు ఈడు ఎరుపుతనం చూడండి. ఇక ఒక్కో టోల్ గేట్ దగ్గర ఒక్కో ఎందుకు కనపడాలి, ఒక్కళ్ళే వెళ్ళిపోవచ్చు కదా. ఇప్పుడు పోనీ ఒకవేళ ప్రవీణ్ తీసి ఎవరో ట్రావెల్ ఒక్కళ్ళే కంటిన్యూగా చేస్తే ఎక్కువ డౌట్ రాకుండా ఉంటుంది కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు డ్రెస్ ఎందుకు మారుస్తున్నారు, అవసరం ఏముంది? నిజంగా అట్లా డ్రెస్సులు మార్చుకుంటూ పోతే అసలు ఆ టైము ట్రావెల్ జర్నీ చాలా తేడా వచ్చింది కదా. అక్కడ విషయం ఏంటంటే ఒక్కొక్క సీసీ కెమెరా ఒక్కొక్క యాంగిల్లో ఉంది. ఒకటి ఫ్రంట్ నుంచి ఉంది, ఒకటి బ్యాక్ నుంచి ఉంది, ఒకటి సైడ్ నుంచి ఉంది. ఒక్కొక్క యాంగిల్లో ఒక్కోలా కనపడుతున్నాడు ఆయన. ఆ జర్కిన్ వేసుకున్నాడు, అది ఒకవేళ కొంచెం లూజ్గా ఉండి లావుగా కనపడ్డాడు కాబట్టి ఈయన కొంచెం లావుగా ఉన్నాడు, ఇక్కడ తేడాగా ఉన్నాడు. ఇది ఒక పెద్ద డౌట్స్ వీళ్ళకి.
ఇంకొక షాకింగ్ విషయం ఏంటో చెప్పనా? సీసీ కెమెరా ముందే మనం ఇది చేస్తే నిజంగా ఇతను గ- డైరెక్ట్గా గోతులోకి వెళ్ళిపోయాడు,
చెప్పండి, ఇది ఒక వైద్య శాస్త్రంలో అద్భుతం ఇది చూడండి.
చనిపోయాడని చెప్పి అందరూ నమ్ముతారని చెప్పి అక్కడ పెట్రోల్ బంకు దగ్గర ముందే వీళ్ళు వెళ్ళి అక్కడ సీసీ కెమెరా కరెక్ట్గా ఏ లొకేషన్లో చూపిస్తుందో చూసి అదే ప్రాంతం వచ్చేటప్పటికి కరెక్ట్గా
కావాలని సీసీ కెమెరా ఎదురుగా ప్లాన్ చేశారంట.
గోతులోకి బండి వెళ్ళిపోవడం, అక్కడ యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం అని చెప్పి ఇదొక ప్రీ ప్లాన్డ్‌గా చేశారండి. విజయవాడలో చంపేసి అతని బట్టలు ఒకోళ్ళు ఒకోళ్ళు ఏసుకుంటూ, ఏసుకుంటూ, ఏసుకుంటూ వచ్చారు.
ఒకోళ్ళు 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 వేసుకుంటూ వేసుకుంటూ ఒరే ఎరుపుగా సరే ఆ బట్టలు ఎవడో వేసుకుని డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు అనుకుందాం. రోడ్డు మీద నుంచి డెబ్బై ఎనభై కిలోమీటర్ల స్పీడ్తో బైక్ మీద ఆ గోతులోకి దూసుకుంటే ఎవడు వెళ్తాడు రా? ఆడు చచ్చిపోతాడుగా ముందు, ఆడు పోతాడు కదరా. అంత రిస్క్ ఎవడు చేస్తాడు రా దరిద్రుడా? అసలు కామన్ సెన్స్ ఉందంటారా నీకు? మొత్తం ఈ క్రైమ్ స్టోరీ అంతా ఇన్ని రకాలుగా చెప్తున్నావు అంటే నువ్వే దగ్గరుండి చేయించావు. నాకేం డౌట్ వస్తుందంటే నిజంగా praveen pagadala యాక్సిడెంట్ జరిగింది, జరిగితే కొన ఊపిరితో ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళకి. వీళ్ళందరూ ఈ బ్యాచ్ అంతా రంగంలోకి దిగి ఎట్లాగే యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఈయన చంపేసి ఈ హత్యని హిందువుల మీద దోషేద్దాము అని చెప్పి వీళ్ళందరూ ఎవరైతే ఈ ప్రాపగండా చేస్తున్నారో ఫస్ట్ వీపీ రెడ్డి మొదలుపెట్టాడు, వీపీ రెడ్డి గాడు, అజయ్ గాడు, ఈడు ఈ బచ్చగాడు, ఇప్పుడు విజయ్ కుమార్ గాడు, ఈ తిక్కలుడు ఇప్పుడు దగ్గరుకున్నాడు. వీడు ఇప్పుడు దాకా సపోర్ట్ చేయకుండా పడుకుని ఇప్పుడు లేచాడు వీడు. వీపీ గాడు సైలెంట్ అయిపోయాడు, ఆడు తెలియలేడు కదా ఏదో తేడా కొడుతుంది మొత్తం ఏదో రివర్స్లో ఉందని చెప్పి ఆడు మెల్లగా సైలెంట్ అయిపోయాడు. ఈ తిక్కలో నెత్తిపోగొడి ఆడు ఇప్పుడు లేచాడు. ఇట్లా మొత్తం ఒక ఏడెనిమిది మంది ఉన్నారు. ఈ ఏడెనిమిది మందిని కట్టగట్టి జైల్లో వేసి నాలుగు బీకితే మొత్తం వివరాలన్నీ బయటకు వస్తాయి. అసలు ఈ కుట్ర ఎందుకు చేస్తున్నారు వీళ్ళు, ఈ ప్రాపగండ రోజుకు ఒక క్రైమ్ స్టోరీ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు, కళ్ళ ముందు కనపడే ఆధారాలని కాకుండా రెచ్చగొట్టే విధంగా కల్పితాలతో జనాలు ఎందుకు మిస్గైడ్ చేస్తున్నారు, దీని వెనకాల ఉన్నటువంటి వీళ్ళ ఎజెండా ఏంటి అంటే రెండు వర్గాల మధ్య చిచ్చుపెట్టి హిందువుల మీద క్రైస్తవులను రెచ్చగొట్టి మొత్తం భారతదేశాన్ని ధ్వంసం చేయాలి, భారతదేశంలో ఒక విధ్వంసం సృష్టించాలనే కుట్ర ఉంది. మొత్తం ఏడెనిమిది మందిని కనుక విచారించి వీళ్ళకున్న ఎజెండా బయటకు తీసి వీళ్ళని అక్కడే రాజమండ్రిలో ఉరిదీస్తే ఆంధ్రప్రదేశ్ ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళను ఉరిదీయండి దయచేసి, ప్రభుత్వానికి విజ్ఞప్తి.
ప్రీ ప్లాన్డ్‌గా అక్కడ కొవ్వూరు దగ్గర బండి ఊగుతూ, నడుపుతూ మనకు చూపించారు. ప్రీ ప్లాన్డ్‌గా వాళ్ళే
ఏంది ఎట్ట ఒకే పొల్లాగా అంటున్నాడు ఏంది వీడు?
పగడాల గారు నడుపుతున్నట్టు వాళ్ళే బండి నడిపి ఆ ఆ యొక్క కొంత దూరానికి యాక్సిడెంట్ అయింది చూడండి. అతను విజయవా హైదరాబాద్ నుంచి నడిపించుకుంటూ వచ్చినా ఇది ప్రీ ప్లాన్డ్‌గా ఇక్కడ కొ- ఒక దగ్గర మధ్య మద్యం
ఒరే నువ్వు పదిసార్లు పీపీ అందు పీపీ అందు అంటే పీపీ అందు అయిపోద్దంట్రా. అమ్మ ఎవడరా నీకు ట్రైనింగ్ ఇచ్చింది అసలు?
మద్యం కొనుచున్నట్టు, కొవ్వూరు దగ్గర అటు ఇటు ఊగుతూ ఉన్నట్టు, కొంత దూరానికి యాక్సిడెంట్ అయినట్టు.
ఇది ఈ గొర్రెనా కొడుకులు ఇట్లా తయారైపోయారు. అసలు వీళ్ళని ఏం చేయాలి చెప్పండి. ఒకసారి మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి.
సిచ్యువేషన్ అంటే ప్రస్తుతం మేము హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను చూసి వచ్చాను. పోస్ట్ మార్టం మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది. పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా జరగాలని డిమాండ్ చేస్తున్నాము. అందును బట్టి ఒక ముగ్గురు డాక్టర్స్, ఆ తర్వాత వీడియో సర్వేలెన్స్లో ఆ పోస్ట్ మార్టం జరగాలని డిమాండ్ చేసాం. నిన్న వాళ్ళు అప్రూవ్ చేశారు.
జాన్ వెస్లీ ఆ రోజు రాజమండ్రి ఆ హాస్పిటల్ దగ్గర మాట్లాడాడు. వీళ్ళు కావాల్సినట్లుగా వీళ్ళు డిమాండ్ చేసినట్లుగా ఎంతమంది డాక్టర్లు ఉండాలి, వీడియో రికార్డింగ్ జరగాలి, ఇవన్నీ వీళ్ళు అడిగినట్టుగా వాళ్ళు అప్రూవ్ చేశారు. అంత పారదర్శకంగా పోస్ట్ మార్టం జరిగింది. పోస్ట్ మార్టంలో పాల్గొన్నటువంటి ఆ క్రైస్తవ వర్గానికి సంబంధించిన డాక్టర్లు కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇతరత్ర ఎవరున్నా కూడా వాళ్ళందరూ ఎవరూ కూడా ఇది హత్య అని మాట్లాడట్లా. వాళ్ళు సైలెంట్గా మేము వదిలేస్తున్నాం దీన్ని ఎంతటితో అని చెప్పి వాళ్ళ భార్య కూడా చెప్పింది. అంటే వాళ్ళందరికీ తెలుసు ఇది హత్య కాదని చెప్పి. ఈ బయట ఉండి రెచ్చిపోయే పిచ్చి కుక్కలే నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంకా జేమ్స్ గారు ఒకడు ఉన్నాడు చూడండి, ఆడేం మాట్లాడుతున్నాడు.
ఇది మాకు ఇది అనుమానం మాకు. రాత్రి ఎప్పుడు రాత్రి మిడ్ నైట్ నుంచి మా రాత్రి ఏడు గంటల నుండి మాకు switch off switch off switch off అని వస్తుంది. ఆయన ఒక మీటింగ్కి రావాలి. మాకు అనుమానం దీని మీద. ఇది సాధారణమైన యాక్సిడెంట్ కాదు, ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ.
అదే ఈ నా కొడుకంట జేమ్స్ గాడు అంట ఏడు గంటల నుంచి ఫోన్ చేస్తాను switch off switch off switch off వస్తుందంట. అసలు ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వలేదు రాత్రి తొమ్మిదింబావుకి ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడా, పదకొండున్నరకి ఆయన ఫోన్ చేశాడా, మార్నింగ్ పోలీసులు వచ్చి ఓపెన్ చేశారా ఫోను. వీడు కావాలని రాత్రి నుంచి స్విచ్ ఆఫ్ వస్తుంది ఏడు గంటల నుంచే, అంటే ఆ ప్రాంతంలోనే విజయవాడలో చంపేశారనే విధంగా క్రియేట్ చేద్దాము అని వీళ్ళ ప్రాపగాండ అంతా కూడా. ఇప్పుడు ఇది ఒక మాఫియా కాకపోతే, ఇది ఒక ఆర్గనైజ్డ్గా జరుగుతున్న కుట్ర కాకపోతే ఎన్నో రూమర్స్ ఎందుకు ప్రచారం అవుతున్నాయి చెప్పండి? ఫేక్ వీడియోలు ఎందుకు తిరుగుతున్నాయి చెప్పండి? ఆయన పేరుతో, ప్రవీణ్ పేరుతో జరుగుతున్న ఫేక్ వీడియోలు కానీ ఫేక్ స్క్రీన్ షాట్లు కానీ ఎన్నో రకాలు ఎందుకు ప్రచారం అవుతున్నాయి? ఇది ఒక ఫేక్ ప్రాపగాండా చేసి జాన్ పాలు, అంటే ఆ మాఫియా చేసిన ప్రచారాన్ని నమ్మి ఈ జాన్ పాలు కూడా మాట్లాడేసి ఇప్పుడు క్షమాపణ చెప్పాడు.
ఈ వీడియో పార్వతి హిందూ ధర్మరక్షణ అనేటువంటి ఈవిడకు క్షమాపణ చెప్తూ నేను మాట్లాడడం జరుగుతూ ఉంది. అమ్మ పార్వతి గారు, ఈ ఈ వీడియో ముఖంగా మీకు నేను క్షమాపణ చెప్తున్నాను. తన మాటల్లో వాస్తవం ఉంది, తన మాటల్లో నిజం ఉంది అని నాకు తెలిసిన తర్వాత కూడా నేను స్పందించకపోతే, నేను క్షమాపణ చెప్పకపోతే నేను నిజమైన క్రైస్తవుని కాదు అని నాకు నా మనసాక్షి నా మీద దోషారోపణ చేస్తే అందుకు నేను క్షమాపణ చెబుతున్నాను.
ఈ మాఫియా చేసిన ప్రచారాలను నమ్మి ఆయన కూడా ఒక ఫేక్ ప్రాపగాండా ప్రచారం చేసి ఇప్పుడు క్షమాపణ చెప్తున్నాడు. ఇలా ఎన్నో రూమర్స్ క్రియేట్ చేశారు. ఇప్పుడు వీడు ఈ బుడ్డోడు వచ్చి ఈ బక్కనా కొడుకు, ఈ లంజా కొడుకు ఈ బక్కలా కనపడుతున్నాడు, కానీ ఈ లంజా కొడుకు చేసే పనులు ఏంటంటే ప్రతి ఒక్కడి దగ్గరికి గొట్టం పట్టుకుపోయి నువ్వు సాక్ష్యం చెప్పు అంటాడు. ఇక వాళ్ళు సాక్ష్యం చెప్పేవాళ్ళు అందరూ నాకు పీసు కనపడ్డాడు, ఎలుగొచ్చింది, స్వరం వచ్చింది, హిందూ దేవుళ్ళు అందరూ పనికిరాని వాళ్ళు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చిన సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. వాళ్ళతో మాట ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో మాట్లాడించి ఆ సాక్ష్యాలు అని చెప్పి వీడు ఛానల్లో పెడతా ఉంటాడు. ఆ సాక్ష్యాల మీద బతికేస్తున్నాడు వీడు. ఈ వేసిక పుట్టిన నా కొడుకులు అందరూ ఈ రకంగా తయారైపోయి ఏం చేద్దాం అనుకుంటున్నారా మీరు దేశాన్ని? ఈ నోటికొచ్చిందా కథల్లా అల్లేసేసి లంజా కొడకలారా, మిమ్మల్ని తిట్టాలన్నా నాకు అసహ్యంగా ఉంది. చిచి మీ బతుకులు తగలయ్యా. ఆ ఎరుపు ఫస్ట్ ఆ ఎరుపు గడి మొదలుపెట్టాడండి, ఆ ఎరుపు వీపీ గడి మొదలుపెట్టాడు. ఆడు సైలెంట్ అయిపోయాడు ఇప్పుడు. ఎరా సైలెంట్ అయిపోయేందుకు రా నా కొడకలారా, దమ్ముంటే ఇప్పుడు మీరు ఏదైతే ఆరోపణలు చేశారో రుజువు చేయండి రా. నేను ఫేస్బుక్లో ఏదో పోస్ట్ పెట్టి రిలీజ్ చే డిలీట్ చేసేసాను అంటున్నారు కదా, మీరు ఒక తల్లికి తండ్రికి పుట్టుంటే రుజువు చేయండి వచ్చి. నా ఫేస్బుక్ పాస్వర్డ్ ప్రొఫైల్ మొత్తం ఇస్తా, పోలీసుల ముందు పెడదాం, అవసరమైతే దీని మీద ఒక సిట్ ఏర్పాటు చేసి ఒక జడ్జి సమక్షంలో తేలుద్దాం, టెక్నికల్ ఎవిడెన్స్లు తీద్దాం, ఫే నా ఫేస్బుక్ యాక్టివిటీ మొత్తం తీద్దాం. నేను ఫేస్బుక్లో పోస్ట్ పెట్టి డిలీట్ చేశాను అని మీరు రుజువు చేయలేకపోతే కొడకల్లారా గుండు కొట్టించుకుని గుండు గీకేసి మీరు హిందుత్వంలోకి వచ్చాను బొట్లు పెట్టుకుని. ఒకవేళ నేను పెట్టి డిలీట్ చేశాను మీరు రుజువు చేస్తే నేను గుండు చేసుకుని మీ యేసు మతంలోకి వచ్చేస్తా. దమ్ముంటే రుజువు చేయండి నాకు కొడకల్లారా. నోటికొచ్చింది ఇలా వాగేసి ఎవరి మీద తోసేసి సైలెంట్గా కూర్చుందాం అనుకున్నారా?
లంజా ఈడు ఈ బక్కనా కొడుకు. ఇప్పుడు ఈడ ఈడెళ్ళిన కథ చూడండి, విజయవాడలో చంపేశారు, తర్వాత బట్టలు మార్చుకున్నారు, ఆ శవాన్ని అంటే అక్కడి నుంచో తుప్పల్లోంచి మోసుకొచ్చి అక్కడ పెట్టేశారంట. నోటికి వచ్చింది చెప్పేశాడు, కథ చెప్పేశాడు. అసలు పోలీసులు ఎందుకు వీళ్ళని ఎందుకు ఇట్లా భరిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. నలుగురిని పట్టుకెళ్ళి ఉతికితే మీరు చెప్పిన దానికి ఆధారాలు చూపించడరా కొడకల్లారా అని చెప్పి చెప్పిందాకా దనాలని. ఇప్పుడు మీకు ఒక విషయం అర్థం కావాలి, అసలు ఏమీ లేకపోయినా ఒక యాక్సిడెంట్ని పట్టుకుని ఒక పెద్ద విధ్వంసం సృష్టించాలి, సృష్టించేలాగా వీళ్ళు రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ మిస్గైడ్ ఇవన్నీ ఉన్నాయి కదా. అంటే వాళ్ళకు ఒక రెడీమేడ్ వ్యవస్థ ఉంది. ఎనీ టైం ఎనీ టైం వాళ్ళు భారతదేశంలో విధ్వంసం సృష్టించగలరు. ఏమీ లేకపోయినా ఏదో ఒక ఇష్యూ తీసుకుని దాని మీద వాళ్ళ గొర్రెల్ని రెచ్చగొట్టగలరు. అలాంటి వ్యవస్థ వాళ్ళ దగ్గర ఉంది. నేను ముందు నుంచి అదే చెప్తున్నాను, ఈ పాషాణ మతాలు పెరిగితే ప్రమాదం. వీళ్ళకి ఒక లాజిక్ ఉండదు, ఒక తలకాయ ఉండదు. వీళ్ళని నడిపించే ఆర్గనైజ్డ్ వ్యవస్థ వేరే చోట ఎక్కడో విద్రోహక శక్తుల చేతుల్లో ఉంటుంది. వాళ్ళు ఈ దేశాన్ని నాశనం చేయడం వాళ్ళ ఎజెండా. ఇప్పుడు ఈ యాక్సిడెంట్ వచ్చింది, రేపొద్దున ఇంకొక యాక్సిడెంట్ తీసుకుంటారు, ఇంకొక సందర్భం ఏదో తీసుకుంటారు, అలా జనాలు రెచ్చగొడతారు. ఎప్పుడైనా సరే వీళ్ళు మత కలహాలు పెట్టి భారతదేశంలో రావణ కష్టం చేస్తారు వీళ్ళు. దానికోసం ముందే ప్రభుత్వాలు వాళ్ళని కంట్రోల్ చేసే మార్గాలు ఏంటి, అసలు వీళ్ళు వీళ్ళని నడిపిస్తున్న వ్యవస్థ ఏంటి, వీళ్ళ ఎజెండా ఏంటి, వీళ్ళు ఎవరి చేతుల్లో పనిచేస్తున్నారు, ఇది మొత్తం కనిపెట్టాలి కదా. ఆ మధ్య కేంద్ర ప్రభుత్వం పిఎఫ్ఐ అని చెప్పి ఒక వ్యవస్థను నిర్వీర్యం చేసింది. అలాంటి వ్యవస్థే వీళ్ళ యేసు మతంలో కూడా ఉంది. లేకపోతే మొత్తం వాళ్ళు వార్నింగ్లు చూడండి, మనం తగలబెట్టేస్తాం, స్తంభింపజేస్తాం, ఎవరిని కదలనేమో మెదలనేమో, ఏది ముందుకెళ్ళదు అసలు. ఎన్ని రకాల బెదిరింపులు చేశారు, ఎన్ని రకాలుగా జనాలు రెచ్చగొట్టారు. ఆ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఎన్నో దేవాలయాల మీద దాడులు జరుగుతున్నా, రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహమూర్తి శిరస్సు ఖండించిన హిందువులు సహనంగా ఉన్నారు, సంయమనంతో ఉన్నారు, ఎక్కడ మీద ఎవరి మీద దాడులు చేయలే. అదే వీళ్ళ చర్చిల మీద అన్ని దాడులు జరిగితే మొత్తం తగలబెట్టేసేవాళ్ళు. ఒక యాక్సిడెంట్ మీద ఎంత పెంట చేశారంటే మనకు జరిగినంత నష్టం మన మీద జరిగిన దాడులు వీళ్ళ మీద జరిగితే పరిస్థితి ఊహించండి మీరు. హిందువులు కావాలని మన దేశాన్ని మనం తగలబెట్టుకోం కదా, మన దేశం మీద మనకు ప్రేమ ఉంటుంది, కన్నతల్లిలాగా చూస్తాం. ఈ నా కొడుకులు ఇప్పుడు ఈ వ్యవస్థ ఎవరైతే నడిపిస్తున్నారో ఈ మాఫియాకు వాళ్ళకి ఎందుకు ఉంటుంది ఆ ప్రేమ, ఎందుకు ఉంటుంది వాళ్ళకి? అంటే దేశ విద్రోహక చేతుల్లో ఈ పీసు మతం ఉంది అనే వాస్తవాన్ని ప్రభుత్వం గుర్తించండి. అందరినీ బుజ్జగిద్దాం, అందరినీ జోలపడడం ఇవన్నీ కాదు. కొన్ని విషయాల్లో కఠినంగా లేకపోతే, నిర్మోహమాటంగా లేకపోతే రేపు పొద్దున ఇంకేదో జరిగిన తర్వాత ఏడ్చినా మొత్తుకున్నా లాభం లేదు. అంటే హిందూ సమాజం మేలుకోవాలి, ప్రభుత్వాలు మేలుకోవాలి. జరుగుతున్నటువంటి పరిణామాలను గమనించి జరగబోయే ప్రమాదాలను నివారించడానికి ఏం చేయాలో దయచేసి అది చేయండి.